జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మేషరాశి కలిగినటువంటి వారికి ఈ వశీకరణం అనేది, మరుగుమందు అనేది, చేతబడి ప్రభావం అనేది ఈ రాశి కలిగినటువంటి వారికి ఎన్నిసార్లు ప్రయోగించవచ్చు అనేటటువంటి ఈ అంశం మీద ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ముందుగా ఈ వశీకరణం అనే దాంట్లో కొంతమంది ధన వశీకరణానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు వేరే రకంగా ఉంటాయి. వ్యాపారము తర్వాత ప్రజా వశీకరణానికి సంబంధించినవి అవి వేరే రకమైనటువంటి కార్యక్రమాల మీద చేయాల్సినవి కొన్ని విధాలుగా ఉంటాయి. ఇంకొన్ని వశీకరణలు అనేది మనుషులకు మనుషులకు మధ్య దగ్గర అయ్యేటటువంటివి. అంటే ఒక వ్యక్తి కానీ ఒక స్త్రీలో కానీ తాము ఇష్టపడినటువంటి వారి మీద చేసేటటువంటిది తాంత్రికమైనటువంటి వశీకరణ, అది ఒక కోణంలో ఉంటుంది. ఈ ధన వశీకరణ వ్యాపారానికి సంబంధించింది, ప్రజా వశీకరణకు సంబంధించింది, శత్రువులు మిత్రులుగా మారేదానికి సంబంధించింది. కొంతమంది ఏదైతే వ్యాపారంలో డెవలప్ అవ్వాలి, ఎక్కువగా వ్యాపారం బాగుండాలని ఈ రకంగా చేసుకునేటటువంటి వశీకరణలకి తాంత్రిక పూజలకి రెండింటికి సంబంధం అనేది విడివిడిగా ఉంటుంది. కానీ ఒక వ్యక్తి వారి యొక్క వ్యక్తిగత కోరికల కోసము, ఇష్టపడినటువంటి వారి మీద చేసుకునేటటువంటి ప్రయత్నం కోసము, ఆ మనిషి తనతో కలిసి ఉండాలని కానీ ఆ స్త్రీ వారికి దగ్గర అవ్వాలని కానీ చేసుకునేటటువంటి ఈ తాంత్రికమైనటువంటి వశీకరణలో దీనికి సంబంధించినటువంటి ప్రభావం ఒకరిని మనం కావాలని ఏదైతే ఒక మనిషి మీద వశీకరణం ప్రయోగం చేసి ఆ వశీకరణటువంటి ప్రయోగంలో స్త్రీని కానీ పురుషుడు కానీ పొందాలని ఏదైతే ఈ మేషరాశి కలిగినటువంటి వారి మీద మనం ప్రయత్నం చేస్తామో, ఇది ఏదైతే ఈ వశీకరణ తాంత్రిక పూజకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉంటుందో ఇది స్త్రీ మీద కానీ పురుషుడి మీద కానీ మనము ఒక 2 సార్లు కంటే ఎక్కువగా ప్రయోగించేదానికి కానీ అంతకు మించి ఎక్కువ సార్లు ప్రయోగించినా కానీ అది పని చేయకపోవటమే జరిగేటటువంటి పరిస్థితి అధికంగా ఉండటం జరుగుతుంది. మొదట ఏదైతే ఒక మొదటి సమయంలో, ఒక పౌర్ణమి సమయంలో కానీ అమావాస్య సమయంలో కానీ ఏదైతే మొదటిసారిగా మనం ప్రయోగిస్తామో, ప్రయోగించినటువంటి ఆ గడియ నుంచి తిరిగి మరలా 6 నెలల కాలం వరకు రెండో విడత కార్యక్రమం చేయటానికి అవకాశం ఉండదు. అంటే కొంతమంది ఇరువురు ప్రేమించుకున్నటువంటి వారిని విడదీయటానికి, అంటే ఒకరి మీద ఇష్టం ఉన్న వారిని వారి నుంచి వ్యతిరేకంగా మారి తనకి ఇష్టం ఉండేదానికి చేసుకోవడానికి చేసేటటువంటి వశీకరణలో మనకు అనుకూలంగా ఉన్నటువంటి వారు మనకు వ్యతిరేకమయ్యి వాళ్ళకు అనుకూలంగా మారినప్పుడు తిరిగి మరలా వారి నుంచి మనం అనుకూలంగా మార్చుకోవడానికి ఈ వశీకరణ ప్రభావం పనిచేస్తుంది. కానీ ఒకసారి ఒక మనిషి మీద ప్రయోగించి మనకు అనుకూలంగా మారిన తర్వాత మళ్ళా మన నుంచి దూరం అయిపోయిన తర్వాత రెండోసారి ప్రయోగం చేసేటటువంటి వశీకరణ 6 నెలల తర్వాత చేయాలి తప్ప ఈలోపు ఎప్పుడు చేసినా కానీ దాని నుంచి వికటించేటటువంటి పరిస్థితులు, వ్యతిరేకత జరిగేటటువంటి ప్రభావాలే ఎక్కువగా ఉంటాయి. దాని వలన మనిషికి మైండ్ పరంగా, తెలివితేటలు, ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు కూడా ఎదురవచ్చు. కాబట్టి ఇది 2 సార్లు కన్నా ఒక మనిషి మీద ఎక్కువగా ప్రయోగం చేయటము అది అంత మంచిది కాదు. అలాగే మరుగుమందుకు సంబంధించినటువంటి అంశం కూడా, ఈ మరుగుమందు అనేది ఇరువురు ఇష్టపడినటువంటి వ్యక్తుల మీద కొంతమంది వివాహేతర సంబంధాలు కలిగి ఉన్నటువంటి మనుషులు, అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య ఏదైతే ఒకరికి మధ్య ఒకరికి కొంచెం అన్యోన్యత సరిగా ఉండదో, భర్త కానీ భార్య కానీ పరాయి వారి యొక్క ఆలోచనలో ఉండటము, లేదంటే భర్త భార్యని కాదని చెప్పి పరస్త్రీ వైపున వెళ్ళటము, భార్య కూడా భర్తని మీద సరిగ్గా మెసులుకునే విధానము, కలిసి మెలిసి ఉండేటటువంటి విధానం సరిగా లేకపోవటము, లేదంటే కొంతమంది వారి యొక్క దుష్ట ఆలోచనలతో ఆ స్త్రీ కానీ ఆ పురుషుడు కానీ నా దారిలో ఉండాలి, నా మార్గంలో ఉండాలి, మేము చెప్పినట్టుగా వినాలి, మేము చెప్పు చేతలో ఉండేటట్టుగా, మా చెప్పు చేతలో ఉండేటట్టుగా చూసుకోవాలని చెప్పి ఒక్కొక్కరు వారి స్వార్థానికి సంబంధించినటువంటి అంశంతో ఈ మరుగుమందు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. కానీ ఏదైతే ఈ మేషరాశి కలిగినటువంటి వారి మీద మరుగుమందు ప్రయోగం అనేది అసలు ఏ విధమైనటువంటి ప్రక్రియలో పనిచేస్తుందో, అది ఎన్నిసార్లుగా ఉపయోగకరంలో ఉంటుందనేటటువంటి అంశాన్ని మనం పరిశీలించినట్టయితే ఈ మేషరాశి కలిగినటువంటి వారిలో మరుగుమందు ప్రభావం అనేది చాలా ఈజీగా తొందరగా ఉపయోగంలోకి రావటము, తర్వాత ఇది ఏదైతే ఈ రాశి కలిగినటువంటి వారికి మరుగుమందు ప్రభావం జరుగుతుందో, ఈ ప్రయోగ ప్రభావం జరిగినప్పుడు వీరి యొక్క ఆలోచనలు కానీ స్థితిగతులు కానీ పూర్తిగా ఆ మరుగుమందు ప్రభావం చేసిన వారి చేతిలోకి వెళ్ళటం జరుగుతుంది. కానీ ఒకసారి మరుగుమందు పెట్టిన తర్వాత దాన్ని కొంతమంది అనుమానం ఉండి ఎక్కడికైనా వెళ్ళి చూయించుకొని మరుగుమందు ఉందన్న సంగతి తెలిసిన తర్వాత దాన్ని ఒకసారి విరుగుడు చేసుకున్న తర్వాత మరలా రెండోసారి పెట్టేదానికి కూడా అవకాశం ఉంటుంది. మూడోసారి వరకు ఈ మరుగుమందు ప్రభావం వల్ల మనిషికి ఆరోగ్యపరంగా కానీ, అంటే మరుగుమందులో కొన్ని తయారు చేసేటటువంటి విధానాలు, లేదంటే అందులో వెనకటి కాలంలో అంటే పూర్వంలో పెట్టేటటువంటి మరుగుమందులు వేరు, ఇప్పుడు పెట్టేటటువంటి మరుగుమందులు వేరు. ఏదైతే కొన్ని అనారోగ్యకరమైనటువంటి మరుగుమందులు అవి ఒక్కసారి వాడినా కానీ ఆరోగ్యానికి ప్రమాదకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సమస్యలు జరుగుతాయి. కొన్ని మరుగుమందులు అనేది అనారోగ్యం మీద, ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడకుండా దాని నుంచి మనుషులకి ఎటువంటి ప్రమాదం లేకుండా చేసేటటువంటివి కొన్ని ఉంటాయి. దాని ప్రభావం 1 నుంచి 3 సార్లు వరకు ఈ రాశి కలిగిన వారి మీద ఇన్ఫాక్ట్ చూపించేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉంటుంది. భార్యాభర్తలు ఎందుకు కానీ కొంతమంది వివాహేతర సంబంధాలలో ఉన్నటువంటి వారు, ప్రేమించుకున్నటువంటి వారు ఏదైతే వారు పెట్టిన తర్వాత ఒకసారి అది విరుగుడయ్యాక రెండోసారి మూడోసారి కూడా విరుగుడైన తర్వాత మరలా దాన్ని పెట్టడం అనేది నిషిద్ధము. అలా మూడోసారి పెట్టిన తర్వాత వాళ్ళకి మెంటల్గా కానీ మైండ్ పరంగా కానీ వేరే డిప్రెషన్లోకి వెళ్ళేటటువంటి ప్రమాదం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మరుగుమందు ప్రభావం 1 నుంచి 3 సార్లు వరకే ఉపయోగించగలుగుతాం తప్ప అంతకు మించి ఎక్కువగా పెడితే అది వారికి అంత ప్రతిఫలమైనటువంటి ప్రభావం చూపించకపోగా పూర్తిగా మనిషిని మర్చిపోయేదానికి కూడా దీని యొక్క పరిస్థితులు కూడా అనుకూలించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని క్షుద్ర పూజలకు సంబంధించినటువంటి చేతబడి ప్రయోగాలు అనేది కూడా ఈ రాశి కలిగిన వారి మీద తేలిగ్గా ప్రయోగించేదానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ చేతబడి ప్రయోగంలో కొంతమంది ఎదుటివారి ఎదుగుదల నచ్చక, లేదంటే ఆస్తిపాస్తుల విభేదాలు గొడవల వలన, లేదంటే కొంతమంది వారి పర్సనల్ సమస్యల్లో వారి నుంచి నష్టపోవటం వలన, లేదంటే వారు బాగుండకూడదని చేసేటటువంటి ప్రయోగాల వలన ఒక్కొక్కరు మంత్ర విద్యను నేర్చినటువంటి గురువులు కానీ, లేదంటే కొంతమంది వారి స్వార్థం కోసం ఎదుటిపడి ఏమీ చేయలేనటువంటి పరిస్థితులలో కొంతమంది ఇటువంటి పూజ విధానం తెలిసినటువంటి వ్యక్తులని ఆశ్రయించి వారికి డబ్బులు ఇచ్చి మరీ ఒకరి మీద కొన్ని చెడు ప్రయోగాలు, శుద్ర ప్రయోగాలు చేసేటటువంటి ప్రభావాలు చేస్తుంటారు. కానీ ఇటువంటి చెడు ప్రయోగాలు ఈ రాశి కలిగినటువంటి వారి మీద జరుగుతున్నప్పుడు ఏదైతే వాళ్ళకి ఆరోగ్య పరిస్థితులను, కుటుంబ పరిస్థితులను, అనారోగ్య సంబంధించినవి, మనుషుల యొక్క స్థితిగతులు సంబంధించినవి, అనేకమైనటువంటి ప్రమాదాల మధ్య ఏదైతే ఒక ప్రశాంతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి చిన్న భిన్నమై వారి జీవితం అంతా కూడా ఒక అర్ధంతరమైనటువంటి పరిస్థితుల్లో ఒక ఊబిలో పడి ఊపిరాడక కొట్టుకుంటున్నటువంటి వ్యక్తుల పరిస్థితి ఎలా ఉంటుందో ఆ రకమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నప్పుడు ఈ రాశి కలిగినటువంటి వారికి ఆ చేతబడి ప్రయోగం అనేది వీరి మీద మనము ఏదైతే ఒక చేతబడి ప్రయోగం చేయాలని అనుకుంటారో ఆ చేతబడి ప్రయోగం వీరి మీద మొదటిసారి అంటే ఏదైనా ఒకసారి ప్రయోగమే తప్ప రెండోసారి ప్రయోగం అనేది ఈ రాశి కలిగిన వారి మీద పెద్దగా వర్తించదు. కాబట్టి అంటే చేసినటువంటి ప్రయోగము తొందరగా ఇన్ఫ్యాక్ట్ చూపిస్తుంది, కానీ ప్రయోగము ఒక్కసారికే ఈ రాశి కలిగినటువంటి వారి మీద ఇన్ఫ్యాక్ట్ చూపిస్తుంది. రెండో విడతలో మొదట జరిగినటువంటి నష్టం మించి తదుపరి ప్రయత్నం జరగాలని చేసినా అది వారికి అంతగా ఎక్కువ ప్రభావం చూపించకపోవచ్చు. కాబట్టి ఏదైతే ఈ చెడు ప్రయోగానికి సంబంధించి చేతబడి ప్రయోగానికి సంబంధించినటువంటి ప్రయోగం ఉంటుందో ఈ రాశి కలిగిన వారి మీద ఒకసారి కార్యక్రమంలోనే ఒక చేసే ఒక మొదటి కార్యంలోనే కొన్ని సమస్యలు రావడానికి కానీ ఇబ్బందులు కలగడానికి కానీ జరుగుతుంది. ఒకసారి వారు ఎప్పుడైతే ఆ చెడు ప్రయోగం నుంచి వారు అరికట్టుకొని ఆ ప్రయోగ ప్రభావం వారి మీద పడకుండా తగుని జాగ్రత్తలు చేసుకొని ఆ చేతబడి ప్రయోగం వారు తగలకుండా ఎప్పుడైతే వారు కట్టడి చేసుకొని పూర్తిగా బయటపడతారో, అలా బయటపడినప్పుడు వారి మీదగా ప్రయోగం చేసినా మరలా అది ప్రభావం చూపించదు. కానీ కొంతమంది చేసే విధానం సరిగా తెలియకపోయినా, ఆ ప్రయోగం నుంచి బయటపడేటటువంటి విధానం సక్రమమైనటువంటి దశలో చేయకపోయినా, తర్వాత దానికి సరైనటువంటి కట్టడి చేయకపోయినా కూడా ఇంకొకసారి చేసినా దాని ఎఫెక్ట్ పడుతుంది. కానీ చేసేటటువంటి ఏదైతే పరిష్కారం ఉంటుందో దాన్ని సరైనటువంటి నిర్ణీతమైనటువంటి సమయకాలంలో కరెక్ట్ అయినటువంటి కట్టడులు చేయగలిగినట్టుగా అయితే వారి మీద ఎన్ని విధాలుగా ప్రయోగించినా కానీ దాని ప్రభావం అనేది వారి మీద పడటం కూడా అసాధ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రయోగాలకు సంబంధించినవి కొంతమంది ఏదైతే వశీకరణలు కానీ మరుగుమందుకు సంబంధించి కొన్ని చెడు ప్రయోగాల వల్ల సంబంధించి వాటి వలన బాధలు పడుతూ ఇబ్బందులు పడుతూ వాటి నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియక కొంతమంది ఆందోళన చెందటం, అలాగే సమస్యలను ఎక్కువ కాలం నెత్తిన పెట్టుకొని ఆ సమస్యలతో అలాగే సతమతం అవ్వటము, ఎక్కువగా వాటి నుంచి సఫర్ అవ్వటము, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైనా జరుగుతుండి వాటి నుంచి ఏదైనా కొన్ని సందేహాలు సలహాలు తీసుకోవాలి, వాటి నుంచి ఏదైనా మీకు కొన్ని రెమెడీస్ కానీ ఆ సమస్యల నుంచి బయటపడే మార్గాలు కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించి తగిన సమస్యకు పరిష్కారం పూర్తిగా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.